చిన్నపాటి వర్షానికే మునిగిపోతుంది కాబట్టి మేము amaravati వద్దంటున్నాం, కావాలని మీ మూడు రాజధానులు అన్నాం అని వైసీపీలు మాట్లాడుతున్నారు. దీని మీద మీరేమంటారు?
మరి వాళ్ళు ఏం చెప్తున్నారు? ఓకే, amaravati వద్దన్నారు, ముంపు ప్రాంతం కాదనేది నేను మీకు వివరణ ఇస్తాను. అసలు ఇక్కడ ఉన్న ప్రాంతమే మీకు వివరణ ఇచ్చింది, ఆన్సర్ చెప్పింది. రెండోది జగన్మోహన్ రెడ్డి ఇల్లు ఆన్సర్ చెప్పింది. రెండోది నందిగం సురేష్ ఇల్లు ఆన్సర్ చెప్పింది. మూడోది అంబటి రాంబాబు, అంబటి రాంబాబు ఉన్నాడు కదా, ఆయన ఎక్కడి నుండి వస్తున్నాడు, నడుచుకుంటూ వస్తున్నాడా, స్విమ్ సూట్ వేసుకుని ఈత కొట్టుకుంటూ వస్తున్నాడా, పడవలు వేసుకుని వస్తున్నాడా, అదే ఆన్సర్ చెప్పింది. సో దానికి నేను వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ దిక్కుమాల దుర్మార్గులు లాస్ట్ ఐదు సంవత్సరాల్లో దుగుకులు amaravati ముంపు ప్రాంతం కనీసం బుర్ర తక్కువ వెదవలు ఇల్లు. ఇక్కడ నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ లో సర్టిఫై చేసిన తర్వాత గత వంద సంవత్సరాలుగా ముంపు గురి కాబడినటువంటి దాఖలాలు లేవు, గురి కాబడలేదు కాబట్టే నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ సర్టిఫై చేశారు. ఆ తర్వాత మాత్రమే ట్వంటీ ఫోర్టీన్ లో చంద్రబాబు నాయుడు గారు amaravati ని రాజధానిగా నిర్ణయించారు. అది కూడా తెలియని బుర్ర తక్కువ వెదవులకి పొద్దు గోకులు వాడి ముంపు ప్రాంతం అంటాం, మేము దాన్ని దుడుచుకోవడానికి ట్రై చేయటం ఇది వద్దు.
అంటే ఇప్పుడు
ఏంటి వీళ్ళు ఏమంటారు, అందుకే మేము వద్దన్నాం అన్నారు కదా, మరి ఏం చేయాలంటారు? గత ఐదు సంవత్సరాల పాటు మూడు రాజధానులు అన్నారు, amaravati మీకు వద్దు. మూడు రాజధానుల్లో మీరు మూడు ప్రాంతాల్లో మీరేం చేశారు? దీనికి ఆన్సర్ జగన్మోహన్ రెడ్డి అని కో దగ్గర ఉందా? లేకపోతే చెప్పు తీసుకొని కొడతా నేను, దానికి సిద్ధంగా ఉంటారా? వీళ్ళు ఎక్కడైనా సరే ఒక ఇటుక పేర్చిన దాఖలాలు కానీ, ఒక ప్రాంతాన్ని అభివృద్ధి చేసిన దాఖలాలు కానీ ఉందా వీళ్ళ దగ్గర ఆన్సర్? amaravati వద్దు అని అంటారు, మూడు ప్రాంతాలు డెవలప్ చేస్తాం, మూడు రాజధానులు మేము ఆ స్టాండ్ మీద ఉన్నాం అంటారు. ఆ మూడు రాజధానులు మీరు చేసింది ఏమన్నా ఉందా?
అంటే గవర్నమెంట్ వచ్చి ఒక్క సంవత్సరంన్నర దా దాటుతుంది, అయినా కానీ amaravati ఇప్పుడు వరకు ఒక్క ఇటు కూడా కట్టలేదు అది ఇది అని మాట్లాడుతున్నారు.
కళ్ళు ఉండి చూపు లేనట్టుగా నటించేటువంటి దరిద్రులు వాళ్ళు. ఎందుకంటే ఇక్కడ జరుగుతూ ఉన్నాయి వర్క్స్ జరుగుతున్నాయి. ఇప్పుడు మీరు దారి పొడుగునా వస్తుంటే వర్క్స్, వీళ్ళందరూ కూడా కనీసం ఇరవై ఐదు వేల మందికి పైగా ఇక్కడ amaravati లో పనులు చేయడానికి వేరే రాష్ట్రాల నుండి వచ్చున్నారు. అంటే వీళ్ళకి ఏంటంటే ఏ కాడికి amaravati లో ఏం పనులు పనులు జరగని ఈ దిక్కుమాల దరిద్రులు ఈ ఐదు సంవత్సరాల పాటు గతంలో ఎందులో ఉండి పరిపాలన చేశారు? అసెంబ్లీ సమావేశాలు ఎక్కడ నిర్వహించారు? పరిపాలన సచివాలయం ఏ కేబినెట్ మీటింగ్లు ఎక్కడ పెట్టారు వీళ్ళు? ప్రతిరోజు వీళ్ళకి కేసులు చచ్చినాయి కదా ఈ దరిద్రులకి, ఆ కేసులకి ఎక్కడికి వెళ్ళేశారు? హైదరాబాద్ వెళ్ళేసుకున్నారా? ఇక్కడ హైకోర్టులో కనపడే హైకోర్టులో వేశారా వీళ్ళు? మాట్లాడితే కనీసం అర్థం ఉండాలి. ఒక సీఎం హోదాలో గతంలో ఐదు సంవత్సరాల పాటు ఎలగబెట్టాడు కాబట్టి కనీసం వాళ్ళ నాయకుల్ని ఖండించండి రా బాబు, తప్పురా బాబు మీరు మాట్లాడేది, జనాలు మనల్ని చీకొట్టి మన ఇళ్లలో కూర్చోబెట్టారు, ఎప్పటికైనా బుద్ధి తెచ్చుకుంటారా అని హితవు పలికితే బాగుంటది. అంతేకాని బుర్ర తక్కువ ఎదవల్లాగా ప్రవర్తించారనుకో పిచ్చి హాస్పిటల్లో పడేస్తారు ప్రజలు.
చిన్నపాటి వర్షానికే మునిగిపోతుంది అని కొంచెం మంది ఇక్కడికి వచ్చి చూస్తే ఎలా ఉంది?
ఇది టవర్స్, మనం నుంచున్నది ప్రాంతం. నివాస ప్రాంతాల్లోకి వర్షం వచ్చి ఇళ్లలో నుండి బయటికి రాలేక నీళ్లలో నడవాల్సిన పరిస్థితి వస్తే దాన్ని ముంపు ప్రాంతం అవుతారా వెదవల్లారా. అంతేకాని ఫౌండేషన్ నలభై అడుగులు లోతు ఫౌండేషన్ వేసిన చోట కాంక్రీట్ బిడ్తో ఉంది అక్కడ, అక్కడకు నీళ్లు వస్తే అది కూడా మొత్తం కాదు, ఆ ఫౌండేషన్ వేసినంత వరకే నీళ్లు వస్తేనే దాన్ని మునక అంటారు. నిజంగా వీళ్ళని వీళ్ళని కన్న తల్లులకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. నిజంగా ఏం పెట్టి పెంచారమ్మా వీళ్ళకి, వీళ్ళది అసలు నోరా లేకపోతే తాటి మట్ట. ఇప్పుడు నివాస యోగ్యంగా ఉన్న నివాస ప్రాంతాలన్నీ చూశారు, ప్రజలందరూ సుభిక్షంగా ఉన్నారు. ఇక్కడ ఒక వర్షానికి మునిగిపోయింది అంటారు. మునిగిపోతే జగన్మోహన్ రెడ్డి వచ్చేమన్నా పులిహోర పొట్లాలు పంచాడా? వాటర్ బాటిల్స్ ఇచ్చాడా? పడవలు వేసుకొని వచ్చి జనాన్ని రక్షించాడా? వేరే ప్రాంతాలకు ఎక్కడికైనా సురక్షిత ప్రాంతాలకు తరలించారా? లేదు జగన్మోహన్ రెడ్డి ఏమన్నా వాళ్ళ మనుషులు వాళ్ళ వేరే ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు వచ్చి ఇన్ని పడవల్లో ఎక్కించుకొని తీసుకెళ్లారా? పడవల్లో ఎక్కొచ్చి హైకోర్టులో పిటిషన్ వేసాడా? లేకపోతే ఆ యాబోతు రాంబాబు ఏమైనా పడవేసుకొని తిరుగుతున్నాడా రాజధాని ప్రాంతాల్లో? రాజధాని ప్రాంత ప్రజలు
అంటే ఫేక్ ప్రచారం చేయడానికి దేనికి ఫేక్ ప్రచారం చేస్తారు?
కేవలం వాళ్ళది డైవర్షన్ పాలిటిక్స్. ఇప్పుడు మద్యం కుంభకోణం రోజు రోజుకి విస్తుపోయే నిజాలు బయటపడుతున్నాయి. ఎవడెవడికి ఏం జరుగుతుందో ప్యాంట్లు తడిసిపోతున్నాయి ఒక్కొక్కడికి అక్కడ. సో నెక్స్ట్ ఎవడనేది వాళ్ళకి మాత్రమే తెలుసు అది. సో ఈ సమయంలో డైవర్షన్ పాలిటిక్స్ చేసి ప్రజల్ని డైవర్ట్ చేయాలి first of all. Second thing వచ్చేసి చంద్రబాబు నాయుడు గారి మీద, కూటమి ప్రభుత్వం మీద ప్రజల్లో ద్వేషాన్ని పెంచాలి. థర్డ్ వన్ వచ్చేసి amaravati బ్రాండ్ ఇమేజ్ ని దెబ్బతీయాలి, తద్వారా ఆంధ్రాకి పెట్టుబడులు రాకుండా చేయాలి. ఇది జగన్మోహన్ రెడ్డి లక్ష్యం.
అంటే amaravati దెబ్బతీస్తే వాళ్ళకేమో
amaravati ని దెబ్బతీయటమే కదా. గత ఐదు సంవత్సరాల పాటు వాళ్ళ ఆస్తులు తెలంగాణలో వేరే స్టేట్లలో ఉన్న ఆస్తులు పెంచుకున్నాడు. ఇక్కడ amaravati ప్రతిష్టను దెబ్బతీశాడు, ఇక్కడ ఉన్న పెట్టుబడిదారులందరినీ వెళ్ళగొట్టేశాడు. ఏముంది ఇన్కమ్? ఏమి లేదు కదా. సో వాళ్ళంతా పోయి తెలంగాణలో పెట్టారు, ఎన్ని కంపెనీలు పోలేదు. సో ఇక్కడ డౌన్ అయితేనే ఆయన ఆస్తులు అక్కడ రెట్టింపు అవుతాయి. సో అందుకని చెప్పి ఆయన అణు అణువున జీర్ణించుకొని ఉంది ప్రతి కణం కూడా amaravati ద్వేషి జగన్మోహన్ రెడ్డి, amaravati ద్వేషి. Not only amaravati ద్వేషి, ఆంధ్ర ద్వేషి. ఇతన్ని ఆంధ్ర రాష్ట్రంలో ఉంచటమే ఆంధ్ర రాష్ట్రానికే ప్రమాదం, భవిష్యత్ ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తుకే ప్రమాదం. ఇతన్ని పిచ్చి కుక్కను తరిమి కొట్టినట్టు తరిమి కొట్టాలి ఈ రాష్ట్రం నుండి.
అంటే వరదలకి చేపలు పట్టుకోవచ్చు, పులసలు అదే ఒక మాజీ ఎమ్మెల్యే కానీ కొంచెమంది వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు, దాని మీద మీరు ఏమంటారు?
వాళ్ళు చెప్పిన చేప కూడా మీకు ఐడియా ఉందో లేదో, పులస, అది గోదావరిలో ఎదురీదుతుంది. ఆ మాత్రం కూడా బుర్ర లేని బుర్ర తక్కువ ఎదవలాళ్ళు. వాళ్ళకి ఇంకొకటి ఏంటంటే, నేను చేపల చెరువులు, రొయ్యల చెరువుల యజమానులకి ఎవరైతే ఓనర్స్ ఉన్నారో వాళ్ళకి నా తరపున ఒక విజ్ఞప్తి. వైసీపీ వాళ్ళు చేపలు పట్టడంలోను రొయ్యలు పెంచడంలోను బాగా నిష్ణాతులు లాగున్నారు. పని పాట లేకుండా ఎవరో ఇళ్లలో కూర్చొని ఫేక్ వీడియోలు చేస్తున్నారయ్యా. వీళ్ళకి మీ చెరువులలో కొంచెం కూలీ పని కన్నా పెట్టుకోండి, కూలన్నా వచ్చింది. ఇకపోతే వాళ్ళు చేపల చెరువులు, రొయ్యల చెరువులు లేదంటే మటన్ షాపులు పెట్టడానికి మాత్రం వాళ్ళ బుర్ర పనిచేసింది. ఇది చంద్రబాబు నాయుడు గారు చెప్పేటువంటి క్వాంటమ్ వ్యాలీ లాంటివి వినడానికి కాదు, అర్థం చేసుకోవడానికి కూడా పనికొచ్చే నాలెడ్జ్ వీళ్ళకి లేదు. ఆ స్థాయి వీళ్ళది కాదు. కాబట్టి వీళ్ళ గురించి చెప్పుకోవడం మనకు వేస్ట్.